హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో హెల్తీ అయిన రాగి దోశని క్రిస్పీగా tasty ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో రాగి దోశని ఒక మెథడ్లో ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకొక టైప్లో ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నాను. అంతేకాకుండా దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీని కూడా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ రాగి దోశ కోసం ఇడ్లీ పిండిని రెడీ చేసుకుంటున్నానండి. మనం రెగ్యులర్గా ఇడ్లీ పిండికి ఏ కొలతతో అయితే మనము ఇడ్లీ పిండిని తయారు చేసుకుంటామో ఆ కొలతలే అన్నమాట. నేనైతే ఒక గ్లాసు మినపగుండ్లను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వీటిని నానబెట్టుకుంటున్నాను. ఇవి కనీసం 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు మినపగుండ్లకి నేనైతే 3 గ్లాసుల ఇడ్లీ రవ్వను పోస్తానండి. హోటల్ స్టైల్లో అయితే ఇలానే తయారు చేసుకుంటారు. 3 గ్లాసుల ఇడ్లీ రవ్వను పోసుకొని రవ్వని ఒక్కసారి కడిగి మళ్ళీ నీళ్లు పోసుకొని దీన్ని 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. మినపగుండ్లు 4-5 గంటల పాటు నానబెట్టాలి. అదేవిధంగా రవ్వని 2 గంటల పాటు నానబెట్టినా సరిపోతుంది. 5 గంటలు మినపగుండ్లని నానబెట్టిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వలో నుంచి నీళ్ళని వంపేసుకొని రెడీగా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మినప్పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇడ్లీ రవ్వలోకి వేసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వలోకి మెత్తగా మినపపిండిని గ్రైండ్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఉన్న మినపగుండ్లన్నింటినీ ఈ విధంగానే గ్రైండ్ చేసి పిండిని రవ్వలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని గరిటెతో కాకుండా చేత్తోనే మినప్పిండి అదేవిధంగా రవ్వ ఈ రెండు బాగా కలిసేటట్టుగా పుష్ చేస్తూ ఈ విధంగా చేత్తోనే చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా ప్రిపేర్ చేయండి. ఇడ్లీలు చేసేటప్పుడు గరిటెతో కలిపేదానికంటే కూడా ఈ విధంగా రెండు బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీ పిండిని బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని పక్కన ఉంచేసుకుందాము. ఇదిగోండి, ఇడ్లీ పిండి అయితే రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో నుంచి ఇడ్లీ పిండిలో నుంచి నేను రాగి దోశని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మనకి ఎంత అవసరమో రాగి పిండికి అంత ఇడ్లీ పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే కనీసం ఒక 10 గరిటెల పిండిని తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు రాగి పిండిని ఇందులోకి వేస్తున్నానండి. ఈ ragi pindi ఇన్స్టెంట్ది కాకుండా రాగులని శుభ్రంగా కడిగి ఆరపోసి మరపట్టించిన పిండి అన్నమాట ఇది. ఈ పిండిని ఇందులోకి వేసుకొని ఇది కూడా మనము గరిటెతో కాకుండా చేత్తోనే కలిసే విధంగా కొంచెం నీళ్లు పోసుకొని దీన్ని బాగా రెండు కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గరిటెతో కలిపేసి ఇప్పుడు చేత్తో ఈ విధంగా పుష్ చేస్తూ రాగి పిండి మొత్తం ఇడ్లీ పిండిలోకి కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా మొత్తం అంతా నీట్గా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి రాత్రి మొత్తం దీన్ని పులవనివ్వాలి. ఇలా పులవనిచ్చి మనము పొద్దున కావాలంటే ఇడ్లీలు పెట్టుకోవచ్చు, లేదా సాయంత్రం పూట దీన్ని మనము దోశల్లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని నైట్ మొత్తం ఫెర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పుట్నాలను వేసుకోవాలి. ఒక కప్పు పుట్నాలను వేస్తున్నాను. స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలని వేసుకోవాలి. పల్లీలను వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళని పోసుకోవాలి. ఇలా నీళ్ళని పోసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం పోపును పెట్టుకుందాం. దానికోసం వేరొక గిన్నెలోకి ఈ చట్నీ తీసుకొని ఇలా పోపు దినుసులన్నీ వేసుకొని పోపు పెట్టుకొని ఈ పోపు అంతా చట్నీలోకి కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, చట్నీ అయితే రెడీగా ఉంది. ఇప్పుడు పిండిని తీసేసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ పిండి వచ్చేసి ఇడ్లీలను పెట్టాను. ఈ పిండిలో కొంచెం నీళ్ళను పోసుకొని ఈ విధంగా జారుగా రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్కి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ప్యాన్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశలని ఈ విధంగా పోసుకోవాలి. ఈ విధంగా దోశను పోసుకొని కాస్త లైట్గా ఆయిల్ని పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుందాము. ఆయిల్ని వేసుకొని రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒకవైపు బాగా క్రిస్పీగా వేగిన తర్వాత దీన్ని మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకొక వైపు కూడా బాగా క్రిస్పీగా వేయించుకోవాలి.
ఈ విధంగా వేయించుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇలా పిండి వేసి చూడండి, ఈ విధంగా ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా దోశను పోసుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసి ఒక సైడ్ బాగా క్రిస్పీగా వేగనివ్వాలి. ఈ విధంగా ఒక సైడ్ బాగా వేగిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని ఇది కూడా కాస్త క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి. ఇలా ఇడ్లీ పిండితో రాగి దోశని తయారు చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. హెల్తీగా తినాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఒకవేళ ఇడ్లీ పిండి మిగిలినప్పుడైనా ఇలా ragi pindi కలిపి దోశలు పోసుకోండి. ఇన్స్టెంట్గా అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీని తయారు చేసుకున్నాం కదా, ఇది కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంతేకాకుండా దీంట్లోకి ఎర్ర కారం తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.